Hi friends, welcome to naatu vaidhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం హస్తప్రయోగం అనేది అధికంగా చేస్తే శీఘ్రస్ఖలనం, స్వప్నస్ఖలనం లాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉందా? ఇలాంటి క్వశ్చన్స్ నన్ను చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. కామెంట్స్ ద్వారా కానివ్వండి, వాట్సాప్ ద్వారా కానివ్వండి, ఫోన్ చేసి కూడా అడుగుతుంటారు. ఎందుకంటే చాలా మందికి ఎక్కువ సమస్యలు ఫేస్ చేసినప్పుడు అందరికీ చెప్పలేను కాబట్టి ఇలాంటి వీడియోస్ ద్వారా వాళ్ళందరికీ తెలియజేస్తూ ఉంటాను. అయితే హస్తప్రయోగం అనేది అధికంగా చేస్తే శీఘ్రస్ఖలనము, అదేవిధంగా స్వప్నస్ఖలనం సమస్యలు వచ్చే అవకాశం ఉందా అంటే ఉంది అనే చెప్పొచ్చు. ఓకేనా? ఎందుకంటే ఎంతో మంది పేషెంట్స్ ని ట్రీట్ చేయడం జరిగింది, ఎంతో మంది వారి యొక్క సమస్యలను ఏ విధంగా వచ్చాయో కూడా తెలుసుకోవడం అనేది జరిగింది. కాబట్టి నేను ఈ కంక్లూజన్కి రావడం అనేది జరిగింది. సో ఎందుకంటే aayurvedam అనేది మనసుతో ఆలోచించి మెదడుతో పనిచేయిస్తుంది. సో ఇక్కడ ఒక విషయం ఏంటి అని అంటే హస్తప్రయోగం అధికంగా చేయడం వల్ల అంగం మీద ఉన్నటువంటి నరాలకు ఇబ్బంది కలిగి బ్లడ్ సర్క్యులేషన్ అనేది సరిగ్గా అవ్వక, పటుత్వం లేక, బలం లేక, త్వరగా అంటే ఎక్కువసేపు వీర్యాన్ని ఆపే ఆపే శక్తి అనేది లేక త్వరగా వీర్యస్ఖలనం అవ్వడం అనేది జరుగుతుంటుంది. దీన్నే శీఘ్రస్ఖలనం అంటారు. శీఘ్రస్ఖలనం అంటే చాలా మంది సార్ నాకు ఐదు నిమిషాల వీర్యం పడిపోతుంది, మూడు నిమిషాలు, ఐదు నిమిషాలు మూడు నిమిషాలు పడిపోతుంది శీఘ్రస్ఖలనం అన్నారు. విత్ ఇన్ వన్ మినిట్ లోపు మాత్రమే వీర్యం స్ఖలనం అయితే, లేదా కొంతమందికి అసలు అంగప్రవేశం జరగక ముందే వీర్యం పడిపోవడం జరుగుతుంది. కొంతమందికి ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్ లోనే, కొంతమందికి రెండు మూడు స్ట్రోక్లకే వీర్యం పడిపోవడం జరుగుతుంది. అలాంటి సందర్భాలే దాన్ని శీఘ్రస్ఖలన సమస్య అని గుర్తించాలి. హస్తప్రయోగం వల్ల శీఘ్రస్ఖలన సమస్య వచ్చే అవకాశం కూడా ఉంది. అంతేకాదు స్వప్నస్ఖలన సమస్య కూడా వస్తుంది. ఎలా వస్తుంది స్వప్నస్ఖలన సమస్య అంటే, చాలా మంది ఇప్పుడు ఏంటంటే హస్తప్రయోగం వల్ల కొంత అవగాహన తెచ్చుకొని ఇది మనకు అంత మంచిది కాదు, జీవితంలో దీనివల్ల మనకు సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి అని తెలుసుకున్న తర్వాత అప్పుడు చాలా మంది ఏం చేస్తున్నారంటే దీనికి సంబంధించినటువంటి ఆ అంటే మొత్తం కంప్లీట్ గా ఆపివేయడం చేస్తున్నారు. అంటే ఒకేసారి హస్తప్రయోగం ఆపేసేస్తున్నారు. ఒకేసారి ఆపివేయడం వల్ల ఏమవుతుందంటే రెగ్యులర్ గా రిలీజ్ అయ్యే హార్మోన్స్ ఆటోమేటిక్ గా ఆ టైం కాగానే మీకు అలవాటు పడికి ఆ ఆలోచన రాగానే హార్మోన్స్ రిలీజ్ అయిపోతూ ఉంటాయి. ఆ రిలీజ్ అయ్యి మీరు హస్తప్రయోగం చేయకపోవడం వల్ల ఒకటి రెండు మూడు రోజులు అయ్యాక లోపల లూబ్రికేషన్స్ అనేవి ఎక్కువగా అయిపోయి హార్మోన్స్ అనేవి ఎక్కువగా రిలీజ్ అయిపోయి చిన్న కల వచ్చినా, చిన్న ఆలోచన వచ్చినా, కొద్దిగా దీని గురించి హ్యాపీగా మనం ఆ మూడ్ తెచ్చుకున్నా కూడా వీర్యం అనేది నిద్రలోనే స్ఖలనం అయిపోతుంది. కొంతమందికి సెక్స్ చేస్తున్నట్టుగా కలలు వస్తాయి, ఆ కలలు రాగానే వీర్యం కూడా పడిపోవడం జరుగుతుంది. సో ఆ విధంగా ఈ శీఘ్రస్ఖలనము, స్వప్నస్ఖలనం సమస్యలు అనేది హస్తప్రయోగం వల్ల వచ్చే అవకాశం కూడా ఉంది. నేను ఎవరిని భయపెట్టడం లేదు, బట్ చాలా మందికి ఈ సమస్యలు ఫేస్ చేస్తున్నారు కాబట్టి ఆ సమస్యలు రాకుండా దాన్ని అదుపు చేసుకోండి అని చెప్పడం అనేది నా ఉద్దేశం. ఇకపోతే స్వప్నస్ఖలనం సమస్యకు వచ్చేసరికి ఒకేసారి హస్తప్రయోగాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆపకూడదు. కొంతమందికి ఇప్పుడు రోజు రెండు సార్లు చేస్తున్నారు, రోజు మూడు సార్లు చేస్తున్నారు అనుకోండి, ముందుగా రెండు రోజులకు ఒకసారి, తర్వాత మూడు రోజులకు ఒకసారి, తర్వాత వారం రోజులకు ఒకసారి, ఇలా కంటిన్యూగా మనం తగ్గించుకుంటూ వెళ్ళాలి తప్పించి ఒకటిసారి ఫట్ మనం ఆపేయడం వల్ల చాలా రకాల శరీరంలో ఎన్నో రకాలైనటువంటి మార్పులు అనేది రావడం జరుగుతుంది, వీక్నెస్ అనేది ఏర్పడడం జరుగుతుంది. కాబట్టి ఇది అన్నింటి కూడా గుర్తుపెట్టుకోండి. మీరు ఇలాంటి సమస్యలతో కనుక బాధపడుతున్నట్లయితే ఎక్కడికి వెళ్ళాలి, ఏ డాక్టర్ని కలవాలి, సంప్రదించాలో తెలియక భయపడుతూ మీరు టెన్షన్స్ కానీ చాలా మంది కూడా ఏంటంటే చాలా దిగాలుగా ఉండిపోతుంటారు, ఎప్పుడు దీని గురించి ఆలోచిస్తుంటారు. సో అలాంటి సమస్యలతో కనుక మీరు ఉన్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా కానివ్వండి, వాట్సాప్ ద్వారా కానివ్వండి, లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కానీ నేరుగా మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల లైంగిక సమస్యలకు పరిష్కారాన్ని పొందవచ్చు. రాలేని సందర్భాలలో కొరియర్ ద్వారా కూడా మీ వద్దకే మెడిసిన్ పంపిస్తాము. మీరు ఇంటి వద్దనే ఉండి మెడిసిన్ వాడుకొని క్యూర్ అయ్యి ఒక హ్యాపీగా ఒక కొత్త లైఫ్ని మీరు స్టార్ట్ చేయవచ్చు. సమస్యలు స్టార్టింగ్ లో ఉన్నప్పుడే క్యూర్ చేసుకోవడం వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి మనకు అంటే దీర్ఘకాలిక సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. కాబట్టి గుర్తించిన వెంటనే సమస్యకు పరిష్కారాన్ని, ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం వల్ల చాలా మంచి ప్రయోజనాలు పొందుతారు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.